కేంద్ర ప్రభుత్వం ఉంది, మీ మీద ఆధారపడి ఉంది. పవన్ కళ్యాణ్ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు. నలుగురు తలా ఒక్కొక్కటి నొక్కినా కూడా కనీసం ఒక నాలుగు పథకాలను అమలు అయ్యేటి వాళ్ళు చెప్పినట్టు అన్నీ కాకపోయినా ఏ ఒక్క పథకం కూడా ఇన్ని పార్టీలు ఇంతమంది నాయకులు అన్నీ కలిసి ఒక్క బటన్ నొక్కేదానికి మీకు ఒక్క స్కీమ్కు బటన్ నొక్కేదానికి మీరు చే చేయలేని పరిస్థితిలో ఉన్నారు. మీ అనుభవం ఏమైంది? మీరు చెప్పిన మాటలు ఏమైపోయినాయి? సంపద సృష్టిస్తామన్నారు, ఏం సృష్టించినారు? ఎక్కడ సంపద సృష్టించినారు? ఈరోజు మహానాడులో ఈరోజు మహానాడు చూసిన తర్వాత పూర్తిగా అర్థమైంది ప్రజలకు. ఈరోజు యాభై ఏళ్ళకి పెన్షన్ అన్నారు, మాట్లాడినారా? ప్రతి ఆడబిడ్డకు పద్దెనిమిది ఏళ్ళు నిన్న పదహైదు వందలు అన్నారు, మాట్లాడినారా? ఏ ఒక్క పథకం కూడా మేము కనీసం రాబోయే ఐదేళ్లలో చేస్తామని కూడా చెప్పలేని పరిస్థితిలో ఈ కూటమి నాయకులు ఉన్నారు. ఈరోజు ఎక్కడ కూడా మహానాడులో ఈ పథకాలు మేము అమలు చేస్తాం, ఈ ఐదేళ్లలోనే చేస్తామని చెప్పినారా? కనీసం ఈ ఐదు సంవత్సరాల్లో కూడా మేము చేస్తామని చెప్పలేనటువంటి దయనీయ పరిస్థితులలో ఈరోజు కూటమి నాయకులు ఉన్నారంటే కేంద్ర ప్రభుత్వం పూర్తి అండ. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడున్న కూటమి తెలుగుదేశం పార్టీ మీద పూర్తిగా డిపెండ్ అయింది. ఈరోజు మీరంతా కూడా చూస్తే ఒక్క పథకం అమలు చేస్తానని హామీ చెప్పారు, డప్పులు కొట్టుకుంటున్నారు, ఇదేదో కడప మా అడ్డా అని చెప్పి. కడపనే కాదు, రేపు రాబోయే రోజుల్లో ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అడ్డగా మారుతుంది, ఏ మాత్రం కూడా అనుమానం లేదు. ఒక్క కడపే కాదు, రాష్ట్రం అంతా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడ్డగా మారబోతా ఉంది. ప్రజలు ఆల్రెడీ నిర్ణయం చేసుకున్నారు. ఈ మహానాడు తీసుకున్న తర్వాత, ఈ మహానాడు చూ చూసిన తర్వాత ప్రజలకు ఇంకా ఒక సంవత్సరము, రెండేళ్లకు, మూడేళ్లకు వస్తాయని నమ్మకం ఉండేది. పెద్ద ఆర్భాటంగా కడపలో మీటింగ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి అడ్డాలో పెడుతున్నామని గొప్పలు చెప్పుకున్నటువంటి ఈ మహానాడు చూసిన తర్వాత ఇంకా ఈ కూటమి ప్రభుత్వం ఈ ఐదేళ్లలో కూడా ఇవి చేయదు అని డిసైడ్ అయిపోయినారు.